నమస్కారం అండి. SVAK ఛానల్కు స్వాగతం పలుకుతూ, దానికి SVA channel చాలా బ్రహ్మాండంగా ఛానల్ ఇది. పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకుంటుంది, సమాజానికి వాళ్ళ ఇంటర్వ్యూ సమాజానికి అందిస్తుంది. కాబట్టి SVAK ఛానల్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, మంచి చెడుల్ని సమాజానికి, మన ఆరెకటిక సమాజానికి అందిస్తుంది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు వెతికి ప్రజలు తీసుకెళ్తున్నది, ప్రజా పాలన వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నది. మరి మా సమాజంలో మా బంధువులు, మా కుల వృత్తులు, మా కుల వృత్తులకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది, ఎలాంటి నష్టం జరుగుతుంది అన్నది ఈ ఛానల్ ద్వారా అధికారులకు, అధికార గణానికి కానీ, అది సంబంధించిన మినిస్టర్లకు కానీ ఈ ఛానల్ ద్వారా వాళ్ళకు మన బాధలు, సమస్యలు తెలుపుతున్నది. అందుకు ఈ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకోటి, మన ఆరెకటికే కులంలో ఏంటిదంటే, కొద్దిగా ఇంకా ఓర్వలేనితనం అనేది ఇంకా పెరుగుతూ వస్తుంది కానీ తగ్గుతలేదు. ఈ ఓర్వలేనితనం ఎప్పుడైతే పోతుందో అప్పుడే మన కులం బాగుపడుతుంది. ఇప్పుడు మనకి ఎస్సీలో కలపాలని ఎప్పుడో అసలు ప్రపోజల్ వచ్చింది, కానీ ఏం మేము మాదిగోళ్ళమా అని చెప్పి అహంకారంతో ధిక్కరించారు అప్పుడు కొద్ది మంది. ఆ కొద్ది మంది వల్ల లక్షల కోట్ల, లక్షల మంది నష్టపోతున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఎంబీబీఎస్కి ఎంసెట్లో ఎగ్జామ్ రాసిండు. BCD అతను 116 మార్కులు తెచ్చుకున్నాడు. BCA అతను 104 మార్కులు తెచ్చుకున్నాడు. అతనికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. 104 మార్కులకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. అదే 116 BCDలో ఉన్నోనికి సీట్ రాలేదు. ఇది ఎంత అన్యాయం ఇది! ఇది ఎంత అన్యాయం అసలు! ఈ రిజర్వేషన్, మెడికల్లో రిజర్వేషన్ తీసేయాలి. ఎవరు బాగా చదివితే వాడినే డాక్టర్ చదివినాక అట్లా ఉండాలి. సరే, ఇది ఇక ఇది మన ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఎలక్షన్లు, వాళ్ళ ఓటింగ్ దానికి సంబంధించింది కాబట్టి వాళ్ళు దానికి తలొగ్గరు. వాళ్ళకి కావాల్సింది ఓటింగ్ కాబట్టి ఏది రిజర్వేషన్ పెట్టుకుంటూ పోతారు. యాక్చువల్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలపాలి. అప్పుడు ఆ టైంలో ఆ పరిస్థితి అట్లా ఉంది కాబట్టి వాళ్ళకి 10 ఏళ్ళ గురించి రిజర్వేషన్ ఏమని కొట్లాడిండు ఆయన. వాళ్ళ గురించి దేవుడు. కానీ కలకాలం ప్రపంచం ఉన్నంతసేపు రిజర్వేషన్ ఏమైనా అనలేదన్న. సరే, దాన్ని ఏం చేసారు? దాన్ని ఒక అవకాశంగా తీసుకొని దాన్ని పొలిటికల్గా, రాజకీయంగా మలుచుకొని రాజకీయ అధికారం కోసం, పదవుల కోసం దీన్ని పెంచుతూ పోతున్నారు. అలాంటి వల్ల మన ఆరెకటికలకు చాలా మంది నష్టపోయారు. అది అట్లీస్ట్ ఎస్సీ కాకుండా ఏలైనా కలిపితే కూడా బాగుంటుంది అది ఒకటి. రెండో, మన కులంలో ఏంటంటే ఒకరు ఎదుగుతుంటే ఒకరు గుంజి కాలు పెట్టి గుంజేస్తుంటారు. ఒకరు పెట్టి, ఒకరు జర మంచిగా బట్టలు వేసుకొని హైట్ ఉండి ఎర్రగా ఉండి మంచిగా ఉన్నాడు అనుకో, అది ఇంకోటి ఇట్లా చూస్తాడు. అది ఏంది నేనే పెద్ద, నువ్వేంది రాని అంత లెవెల్ చూస్తావు. వాళ్ళు ఏమాత్రము జర ఆ డిగ్రీ చదివి పిహెచ్డీ చేసిండు అనుకో, నా అంత మునగాడు లేదనుకుంటారు. ఇది తగ్గాలి. చదువు అనేది ఇంపార్టెంట్. చదవాలి, ఇంకా ఎంకరేజ్ చేయాలి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మన కులం బాగుపడుతుంది. మన కుల వృత్తితో పాటు ఇవాళ మన కులంలో చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నారు. కానీ వాళ్ళు నా కులం అని చెప్పుకుంటలేరు. అది కూడా పెద్ద దెబ్బ మనకు. అది మా కులంలో మేము కటుకోళ్ళం, మేము మా కటుక కులస్తులం, మేము డాక్టర్ని, నేను ఇంజనీర్ అని చెప్పుకోవాలి. ఆ చెప్పే పరిస్థితి వచ్చిన రోజు నిజంగా మన కులం చాలా బాగుపడుతుంది. ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, కానీ వాళ్ళు పైకి వస్తలేరు. పైకి కొద్దిమంది రాణిస్తలేరు. "అయ్యే, నీకెందుకు రా డాక్టర్ అవన్నీ, ఇవి చూసుకోపో" ఇట్లా చెప్తున్నారు. ఇప్పుడు మన జీవన కమేళాలు ఎంతోమంది పేదోళ్ళు ఎంత దుర్భరమైన బతుకు బతుకుతున్నారు. ఇక్కడ గౌలిపురాల మండి ఇంకా తెరవలేదు. కాబట్టి ఈ పెద్దలు అయితే ఉన్నారో, పెద్దరికం ఉన్నది, డబ్బు గల ఉన్నోళ్ళు, వాళ్ళు కొద్దిగా వాళ్ళ అహంకారాన్ని తగ్గించుకొని, వాళ్ళ అహంభావాన్ని తగ్గించుకొని, మానవత్వ దృక్పథంతో మన తోటి కులస్తులని కొద్దిగా పైకి